మా వేదిక మీద ఉన్న రామాయంపేట నాయకులకు, మా నిజాంపేట నాయకులకు, మా మాజీ మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్ గారికి, వైస్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, చందన్ గారికి, అందరు కూడా కౌన్సిలర్స్కి, ఇక్కడ ఉన్న మా నాయకు.
వాయిస్ గట్టిగా చెప్పండి.
మరి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పంతొమ్మిది నెలలు అవుతుంది. పంతొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం చేసింది శూన్యం, మరి ఇక్కడున్న శాసనసభ్యులు చేసింది కూడా శూన్యం. ప్రభుత్వం ఏమో నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. నా చెప్పులు ఎత్తుకపోతాను చెప్పులు ఎత్తుకపోతానని చూస్తున్నాడు, ఢిల్లీకి పోతానని మాట్లాడుతున్నాడు అక్కడ. మరి అలాంటి సందర్భాలు మనకు కోకొల్లలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం చేసే ఆలోచన లేదు, ప్రభుత్వం అభివృద్ధికి మర్చిపోయింది. ఏమన్నా అంటే అందరి మీద కేసులు పెట్టుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించుడు, ప్రతిపక్షాలను దూషించుడే పనిగా పెట్టుకున్నారు. దాంట్లో భాగం సేమ్ మెదక్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతిపక్షాలను ఏం చేయలేదని చెప్పేసి దూషించుడో, భయభ్రాంతులకు గురి చేసుడో, కేసులు పెట్టుడో ఇట్లాంటివి జరుగుతూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పంతొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మెదక్ నియోజకవర్గంలో పాత వర్కులకే కొబ్బరికాయలు కొట్టుడు తప్ప అభివృద్ధి అయితే శూన్యం. ఎటువంటి ప్రొసీడింగ్లకైతే నోసుకోలే మెదక్ నియోజకవర్గం. ఎలక్షన్లప్పుడు మాత్రం చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ మరి మర్చిపోయినరా, మర్చిపోయినట్టు చేస్తుండ్రా? వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తు చేయమని చెప్పాలి. మరి ఎలక్షన్లప్పుడేమో హామీలు జోరుగా కురిపించిండ్రు, ఎలక్షన్ల తర్వాత పర్యటనలలో కూడా కేవలం పాత వర్కులకే శంకుస్థాపనలు చేసుడు, టెండర్ అయిన వాటికి శంకుస్థాపనలు చేసుడు, కొత్త ప్రొసీడింగ్స్ లేవు. రామాయంపేట మండ టౌన్కు సంబంధించి ఒక మూడు నాలుగు రోజుల క్రితము మన ఎమ్మెల్యే గారు కొన్ని వర్క్స్కి ఫౌండేషన్ వేసి గతంలో చేయలేదు నేనే చేసిన, గతంలో ఇండ్లు వేయలేదు నేనే తెచ్చిన అని చెప్పేసి తెచ్చుకున్నాడు. ఆ వర్క్స్ గురించి చెప్పదలుచుకున్నా నేను. తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామాయంపేట టౌన్కి సంబంధించి మున్సిపాలిటీ చేసిన తర్వాత మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా మనకొకసారి పది కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. అప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు. తదనంతరము ఒక ఇరవై కోట్ల రూపాయలను టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. మనం వివిధ వర్క్స్కు కూడా వాటిని టెన్ ఎస్టిమేషన్ వేయించి టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నాం మనం. ఆ టెండర్ల ప్రక్రియలో భాగంగా పది కోట్లకు మాత్రం టెండర్స్ ఓపెన్ చేయలేదు, మిగతా వాటన్నిటి కూడా టెండర్స్ ఓపెన్ చేసిండ్రు. అన్నిటికీ కూడా మేము కొబ్బరికాయలు కూడా కొట్టినాం. గౌరవ అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు రావడం జరిగింది. ఇక్కడ అన్నిటి కూడా శిలాఫలకాలు వేసి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. మళ్ళా ఆ వర్క్స్కే మొన్న ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసింది, మళ్ళీ కొబ్బరికాయలు కొట్టింది, మళ్ళీ గల్లీ గల్లీ పోయి కొబ్బరికాయలు కొట్టొచ్చింది. అవి మీకు సాక్ష్యాలతో సహా చూపెట్టదలుచుకున్నా. మల్లన్న కాలనీ ఇది అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, ఎమ్మెల్యేగా నేను ఇది మల్లన్న కాలనీ, మల్లన్న కమాన్, మల్లన్న కమాన్కి వెళ్ళి వాళ్ళది ఎనభై లక్షల రూపాయలతోని అక్కడ బీటీ రోడ్డుకు సంబంధించిన టెండర్ వేసి టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు మంజూరు చేసి మేము కొబ్బరికాయలు కొట్టిన, మేము టెండర్ వేసి టెండర్ పని స్టార్ట్ అయ్యే ముందు కొబ్బరికాయలు కొడతాం ఎవరమైనా. టెండర్ టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు తెచ్చినాం, టెండర్లు వేసినాం, వర్క్ స్టార్ట్ అవ్వడం కోసం మేము శంకుస్థాపన ఫౌండేషన్ స్టోన్ వేసినాం. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఫౌండేషన్ స్టోన్. ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ ఇది మసీద్ road,
Main road, town town
Ramaya Ramayampet town road మేము వేసింది కోటి ఎనభై లక్షలతోని మేము వేసిన ఫౌండేషన్, మళ్ళీ వాళ్ళు వేసిన కొబ్బరికాయలు కొట్టు. Same teachers colony,
ఎనభై లక్షలు.
teachers colony కూడా సేమ్, మళ్ళీ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టు. అంటే మేము తెచ్చిన డబ్బులకు, బీసీ కాలనీ కూడా మేము తెచ్చిన డబ్బులకు మేము ఫౌండేషన్ వేయాలి, మా వెనక మళ్ళీ వాళ్ళు ఫౌండేషన్ వేయాలి. ఇది ఆయన తెచ్చిన అభివృద్ధి. కేవలం కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చిన పనులే తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక పైసా తెచ్చిన పాపను టీయూఎఫ్ ఎఫ్ఐడిసి అనే స్కీమే లేదు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు వస్తే కేటీఆర్ గారు మెదక్ మున్సిపాలిటీకి, రామాయంపేట మున్సిపాలిటీకి, తూప్రాన్ మున్సిపాలిటీకి, నర్సాపూర్ మున్సిపాలిటీకి, నాలుగు మున్సిపాలిటీకి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాంటి టీయూఎఫ్ఐడిసి నిధులనే టెండర్ అయిన వాటిని మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుడు, టెండర్ కాని వాటిని వర్క్ చేంజ్ చేసి వేరే వర్క్స్కి పెట్టి నేను తెచ్చిన అని చెప్పుకోవడం. అసలు మొత్తానికే అభివృ తెచ్చిన పనులనే క్యాన్సిల్ చేసిండ్రు. కేసీఆర్ గారు వచ్చిన సమయంలో మనకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు రామాయంపేటకి ఎస్డిఎఫ్ తెచ్చిండ్రు. మరి అవి అవి ఎందుకు తేలే? ఎస్డిఎఫ్ నిధులు ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? ఎందుకు వాటిని కొనసాగించలే? ఈ పాత వర్కులకి కొబ్బరికాయలకి ఎందుకు కొడుతుండ్రు? నేను తెచ్చినాను ఎందుకు చెప్పుకుంటుండ్రు? ఒక్క ఇల్లు ఇయ్యలేదని చెప్పిండ్రు. రెండు వందల యాభై మూడు వందల నాలుగు ఇండ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇండ్ల దగ్గరకు వస్తావా చూద్దామా? ఇండ్ల దగ్గరకు వస్తావా? ఇండ్లు ఇయ్యలేదా మనము? ఈ మెయిన్ రోడ్ ఏదైతే వైడనింగ్ కోసం మెయిన్ రోడ్కు కోటి ఎనభై లక్షలు పెట్టినామో దానికి ఎస్డిఎఫ్లో కూడా డబ్బులు పెట్టినాం. వైడన్ అయితే కొంతమంది ఇండ్లు పోతాయని, ఆ ఇండ్లు పోయే దగ్గర వాళ్ళ కోసం కూడా యాభై నాలుగు ఇండ్లు ఇండ్లు పోతే వాళ్ళకి అవసరమైతే అని యాభై నాలుగు ఇండ్లు మనము డబుల్ బెడ్రూమ్ల దగ్గర పెట్టి పెట్టినాం వాళ్ళ కోసమని, ఎందుకంటే ఇండ్లు పోతాయని. మరి అట్లాంటి ఫౌండేషన్కి మళ్ళీ ఫౌండేషన్ వేసి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు చేయలేదు మేము చేస్తున్నాం, ఇది ఎక్కడిది? తెచ్చిన పైసలే చూపెట్టి పైసలు తెచ్చిన పైసలు అభివృద్ధి నువ్వని చెప్పుకుంటున్నావు.
బీటీ రోడ్ కూడా వాడతారు.
ఎక్కడ చేసినావు? నేను తెలంగాణ రాష్ట్రం వచ్చిన గౌరవ కేసీఆర్ గారు మంచినీళ్ళకి ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో మిషన్ భగీరథ తెచ్చింది కేసీఆర్ సారు, దాని ద్వారా మేము తెచ్చినాం.
అదేవిధంగా కరెంట్ ఇబ్బందులు ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారు. ముప్పై మూడు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు తెచ్చింది నేను, వన్ థర్టీ టూ కేవీ శంకరంపేటలో తెచ్చింది నేను, ఇక్కడ టూ థర్టీ టూను ఎన్హాన్స్ చేయించి రామాయంపేటలో ఓవర్లోడ్ కాకుండా చేసింది నేను. ఇప్పుడు నీ మీ హయాంలో ఏంటి ట్రాన్స్ఫార్మర్లు ఇయ్యక కాలిపోతే రిపేర్ చేయలేక ఇబ్బందుల్లో తెచ్చేది మీరు. కరెంటు విషయంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఓవర్లోడ్ కాకుండా చేసింది మా ప్రభుత్వం. అదేవిధంగా మంచినీళ్ళ పథకం తెచ్చి మిషన్ భగీరథ ద్వారా ఇచ్చింది మా పథకం. రామాయంపేట కెనాల్ తెచ్చి ఇరిగేషన్ కాలువల ద్వారా అన్ని మండలాలకు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి ఇప్పుడు నిజాంపేట మండలానికి వస్తున్నాయి. రామాయంపేట మండలం తెచ్చిన కాలువ ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? ఎందుకు చేస్తలేరు? ఎందుకు కొనసాగిస్తలేరు? పాత వర్కులకేమో కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతుర్రు మేము కొట్టిన వాటికి. మరి కొత్త వర్క్స్ ఏవి మీకు? కొత్త వర్క్స్ ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు వాళ్ళు వేసిన టెండర్ అయిన వాటి కొబ్బరికాయలు కొట్టినాయి. సీతయ్య గుడి నుండి కొత్త కొత్త పోస్ట్ ఆఫీస్ దాకా ఉన్నది దాన్ని టెండర్ అయింది, అది కొబ్బరికాయ కొట్టుడు. డబుల్ బెడ్రూమ్లో ఒక కోటి రూపాయలు ఇచ్చినాం, అది కొబ్బరికాయలు కొట్టుడు. అదేవిధంగా బీసీ కాలనీ వన్ క్రోర్ ఇచ్చినాం డ్రైన్కు సీసీకి, అది కొబ్బరికాయలు కొట్టుడు. ఇవన్నీ మనం ఇచ్చినాయి, మేము ఇచ్చినాయి ఇవన్నీ. మల్లన్న కమాన్ దగ్గర టీచర్స్ కాలనీ, అదేవిధంగా ఇది కూడా అంతే, ఈడ కూడా సాయిబాబా గుడి దగ్గర కూడా మేము ఇచ్చిందే. మీరు కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతుండ్రు, మేము ఇచ్చిన పైసలకు కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతుండ్రు. నువ్వు తెచ్చినది ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఎస్డిఎఫ్ కింద ఇచ్చిండు. నీకు ధైర్యం ఉంటే ఎస్డిఎఫ్ కింద ఉన్న తీసుకురా, ఇరవై ఐదు కోట్లు ఇచ్చిండు కదా, ఇరవై ఐదు కోట్లు రామాయంపేట తీసుకురా, దాన్ని కొనసాగించండి, గవి తీసుకురండి. అయిన వర్కులకు వచ్చే వర్కులకు వచ్చిన పైసలకు మీరు కొబ్బరికాయ కొట్టుడు ఎక్కడిది? మేము కొట్టిన కొబ్బరికాయలకు మీరు కొబ్బరికాయలు కొట్టుడు ఎక్కడిది? ఇది ఎప్పటి నుండి? ఇదైతే నిజంగా చెప్తున్నా. ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ నేను చెప్పినా నేను తెచ్చినా అని చెప్పుకుంటున్నాడు. మెడికల్ కాలేజ్ జీవో వంద సీట్లతోని మెడికల్ కాలేజ్ గౌరవ కేసీఆర్ గారు ఎనిమిది జిల్లాలకు ఇచ్చినప్పుడు ముప్పై రెండు జిల్లాలకు ఉండాలని చెప్పిస్తే మెదక్ కోసం అసెంబ్లీలో మాట్లాడి మెదక్ లేటుగా పెడుతుంది సార్ మాకు ముందుగా పెట్టుండ్రని మెదక్ కోసం అసెంబ్లీలో మాట్లాడితే నర్సింగ్ కాలేజ్ మెడికల్ కాలేజ్ ఇచ్చిన జీవో ఇది. జీవో ఇది మేము తెచ్చిన జీవో. ప్లేస్ అలాట్ చేయించి ఆ ప్లేస్ అలాట్లో మన కొబ్బరికాయ కొట్టి ఫౌండేషన్ వేసిన ఫౌండేషన్ స్టోన్కు మళ్ళీ వేసుకున్నావు. మెడికల్ కాలేజ్ నేను తెచ్చినా అని చెప్తున్నావు. అది ఎన్ని చెప్పుకుంటావు బాయ్, మేము తెచ్చినా నువ్వే చెప్పుకుంటా అని. క్యాంప్ ఆఫీస్, నా క్యాంప్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టించినప్పుడు ఎవరమైనా సరే అప్పుడున్న మంత్రి పేరు, అప్పుడున్న సీఎం పేరు, అప్పుడున్న ఎమ్మెల్యే పేరు ఉంటుంది క్యాంప్ ఆఫీస్కు. నాలుగట్ల అక్కడ బోర్డు పెట్టింది, నేనున్న హయాంలో క్యాంప్ ఆఫీస్ వచ్చింది ఎమ్మెల్యే అని. ఆ ఆ బోర్డు ఉంటే నేను ఆ క్యాంప్ ఆఫీస్లకు రానని చెప్పి ఆ బోర్డు తీసేయించిండు. మరి కేసీఆర్ వేసినా మేమేసిన రోడే నీ కారు ఎట్లా వస్తుంది? శంకరంపేటకి వెళ్ళి మెదక్ దాకా మేమేసిన రోడే, మరి నీ కారు నల్ల కార్లు ఎట్లా వస్తున్నాయి?
కలెక్టరేట్ నేను కట్ మేము కట్టించిందే, మరే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టించిందే, మరి కూర్చుండి ఆ కలెక్టర్తో మాట్లాడుతుండ్రు. ఎస్పీ ఆఫీస్ మేము కట్టించిందే, ఇక్కడ ఇచ్చిన మంచినీళ్ళు మేము ఇచ్చినే. అవి అభివృద్ధిలో భాగంగా గౌరవ కేసీఆర్ గారు ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిపాలన మంచిగా జరగాలని మెదక్ జిల్లా చేసి రామాయంపేటకు డివిజన్ ఇచ్చి ఇన్ని రకాల మంచి కార్యక్రమాలు చేస్తే కేవలం అక్కడ పద్మా దేవేందర్ రెడ్డి అనే బోర్డు ఉందని చెప్పేసి క్యాంప్ ఆఫీస్లో బోర్డు తీసేయించి పక్కన పడేయించినావు. ఇది ఎక్కడి న్యాయం? కా కట్టించింది ఎవరు? గౌరవ కేసీఆర్ గారు. నువ్వు ఎడ కూర్చుంటున్నావు? నువ్వు రివ్యూలు ఎక్కడ చేస్తున్నావు? రివ్యూలు ఎక్కడ చేస్తావులే, రివ్యూలు ఎక్కడికి కానీ కలెక్టర్ని ఎడ కలుస్తున్నావు? మరి మేము కట్టించింది నీ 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 వెహికల్ ఎట్లా వస్తుంది? మేమేసిన రోడ్డు మీద వస్తుంది, రోడ్డు మీద రారయ్యా. ఇదే అంటే ఎంత ఎట్లున్నదంటే ఇది పాత వర్కులన్నింటినీ మేము తెచ్చిన అభివృద్ధిని అంతా ఆయనవిగా చెప్పుకోవడం అయితే అన్యాయం. నువ్వు చెప్పిన మాటలు వేయడమేనే, నువ్వు ఎలక్షన్ ఇచ్చిన హామీలు ఎక్కడమైనాయి? మేము బతుకమ్మ చీరలేవి, మీ రంజాన్ చీరలేవి, తోఫా ఏది, మీ క్రిస్మస్ పండుగ గిఫ్ట్ ఏది? ప్రశ్నిస్తే కేసులు, ఎవరైనా ప్రశ్నిస్తే బురద జల్లుడు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను ఇబ్బంది పెట్టుడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు సంస్కారం లేకుండా పెద్దవాళ్ళను స్థాయి మరిచి మీరు మాట్లాడచ్చు, కేసీఆర్ లాంటి వాళ్ళను దాన్ని ట్రోల్ చేసుకోవచ్చు. దాన్ని ప్రశ్నిస్తే పోలీసులు పోలీస్ స్టేషన్లు పెట్టి కొట్టించుడు. ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు? ఎన్ని రోజులు మాటను దాటవేస్తారు? ఎన్ని రోజులు అబద్ధాలతో కావాలని గడుపుతారు? ఎన్ని రోజులు అభివృద్ధి చేయకుండా మాయ మాటలు చెప్తారు? ఎన్ని రోజులు మోసం చేస్తారు? ఇంకా ఎన్ని రోజులు భయపెట్టిస్తారు? ఎన్ని రోజులు భయభ్రాంతులకు గురి చేస్తారు? ఎవరు భయపడతారండి? సిద్ధాంతపరంగా కొట్లాడుతున్నాం, అభివృద్ధి చేయమని కొట్లాడుతున్నాం, ఎదుటోళ్ళ మీద బురద జల్లుడు మానమని కొట్లాడుతున్నాం, అభివృద్ధి పాత వర్కులకు కాదు కొత్త వర్కులు తీసుకురమ్మని చెప్తున్నాం. ఇక క్యాన్సల్ చేసినా చెప్తా, ఆయన వచ్చిన తర్వాత క్యాన్సల్ అయినాయి. ఆయన వచ్చినాక ఇక్కడ రామాయంపేట డివిజన్ ఉందో లేదో తెలుస్తలేదు, క్యాన్సల్. రామాయంపేట కెనాల్ పెట్టినాం, అది క్యాన్సల్, ఇదివరకు క్యాన్సల్ అయితే. శంకరంపేట కెనాల్ క్యాన్సల్. అదేవిధంగా అందరు కమ్యూనిటీ హాల్స్ పెట్టినాం మెదక్లా. మెదక్లా టోటల్ ల్యాండ్ అలాట్ చేసి కమ్యూనిటీ హాల్స్కి దాదాపు యాభై కోట్ల రూపాయలతోని డెవలప్మెంట్ చేసినాం. యాభై కోట్ల S D F cancel, community halls cancel.
Rampe
Ramayampet టౌన్లో కూడా అన్ని సంఘాలకు పెట్టినాం, అవన్నీ క్యాన్సల్. ఎస్టీ రోడ్లు యాభై ఏడు కోట్లు, అవి క్యాన్సల్.
కబ్రస్థాన్లు cancel,
Community hall.
community halls cancel, integrated మార్కెట్లు క్యాన్సల్. ఇప్పటి వరకు ఎక్కడ కూడా వేసిన గొంగలు అక్కడనే ఉంది. మెదక్లో నాలుగు చౌరస్తాలు మొత్తం అభివృద్ధి అయిపోయినాయి అంటాడు, ఇదివరకు అభివృద్ధి కాలేదు. ఎక్కడ మీరు ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. ప్రజల అభివృద్ధిని పట్టించుకుంటలేరు, ప్రజల గోస పట్టించుకుంటలేరు. దవాఖాన్లు అయితే ఐదు కోట్లు పెట్టి రామాయంపేటలో దవాఖాన పడితే ఇప్పటికి ఒకసారి పోయి రాలి ఎమ్మెల్యే. మెదకు ఎంసీహెచ్ హాస్పిటల్ అయితే కనీసం పట్టించుకున్న నాదులు లేని పరిస్థితి కనబడుతుంది, చేయలేని పరిస్థితి కనబడుతుంది.
మళ్ళా అక్కడ అసలు చిన్న ట్రీట్మెంట్ కూడా చేస్తలేరు డాక్టర్లు.
మేము మండలాలు చేసి, డివిజన్లు చేసి, జిల్లా తెచ్చి, మంచినీళ్ళు తెచ్చి, కరెంటు తెచ్చి, రోడ్లు వేసి, టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు తెచ్చి, ఎస్డిఎఫ్ ద్వారా సార్తో అనౌన్స్ చేయించుకుంటే ఎస్డిఎఫ్ నిధులు క్యాన్సిల్ చేసి, ఎస్టీ రోడ్లు క్యాన్సిల్ చేసి, ఇప్పటి వరకు ఇంకా కోమటిపల్లి గొలుపర్తి అయితే మర్చిపోయింది, అడొక వర్క్ లేదు, రెండు తాండాలను మర్చిపోయిండ్రు. మరి వాళ్ళేం పాపం చేసి అందరికి పెట్టినట్టు వాళ్ళకి పెట్టినట్టుండ్రు. ఈ పాత వర్కులే, పాత వర్కులను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలు మార్చిన వాళ్ళు ఆ ఆ మూడు ఊర్లకు కూడా పెట్టనుండ్రి, అట్లా కొన్ని పెట్టనుండ్రి. అంటే అట్లా కూడా మీకు సక్కగా చేస్తలేదు. నేను తెచ్చిన నేను డెవలప్మెంట్ కోసం టీయూఎఫ్ఐడిసి నిధులను తెచ్చిన వాటిని కూడా మీకు సమానంగా చేస్తలేదు. అంటే మీకు పరిపాలన వస్తలేదు. ఎక్కడ కొట్లాడాలి? మంత్రుల దగ్గర కొట్లాడాలి, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అడగాలి మా నియోజకవర్గానికి నిధులు కావాలని చెప్పేసి. మీరేం చేస్తుండ్రు? ఇక్కడ ఏం నిధులు ఉన్నాయి వాటిని తీసి కొబ్బరికాయ కొట్టేద్దామని. ఏది మీ మీ అభివృద్ధి ఏది? మీరు చేస్తా ఉన్న హామీలు ఎవ్వి? మీరు ఇచ్చిన హామీలు ఎవ్వి? ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ఇబ్బంది అవుతుందని కోటి రూపాయలు పెట్టినాం మనం అక్కడికి, అది కూలిపోయే పరిస్థితులు ఉంది, దాన్ని పట్టించుకున్నట్లేదు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అక్కడ అయిపోయింది, వైకుంఠధామం ఆగిపోయింది, ఆఫీస్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఏమున్నా కొబ్బరికాయలకే పరిమితం.
Veterinary hospital మొత్తం.
వెటర్నరీ హాస్పిటల్ కూడా అయిపోయింది. ఓన్లీ కొబ్బరికాయలు కొట్టుకుంటా పాత వర్కులకు కొత్త కొత్త పూత పూతైంది, ఓన్లీ బోర్డే, శిలాఫలకంకే పరిమితమైనరు. ఇన్ని వర్క్స్ను మనం తెచ్చిన ఇన్ని వర్క్స్ను కొబ్బరికాయలు కొట్టి నేను తెచ్చినా అని చెప్పి రామాయంపేటల ఒక షో ఆఫ్ చేస్తున్నారు.
ఇప్పుడు వెటర్నరీ దాని గురించి చెప్పండి.
ఎవి మీ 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 ప్రొసీడింగ్ ఏది? మీ ప్రొసీడింగ్ ఏది? ఈ టీయూఎఫ్ఐడిసికి నిధులకు సంబంధించి నేను ఒకటే అడుగుతున్నా, ఇరవై కోట్లకు సంబంధించి నేను నా ప్రొసీడింగ్ చూపెడతా. నేను నా ప్రొసీడింగ్ చెప్పుడు, లేదంటే లేని వర్క్స్ను సృష్టించుడు, లేకపోతే పాత వాటికే కొబ్బరికాయలు కొట్టుడు, లేకుంటే వాళ్ళు ఏం చేయలేదని చెప్పుడు, ఏం చేయ ఏం చే ఏం చేసిండో ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. కేవలం మచ్చుతునిగానే చెప్పిన, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో కేవలం మచ్చుతునిగానే చెప్పిన.
మీకు అంతకుముందు మెదక్ ఎట్లుందో తెలుస్తేనో, రామాయంపేట ఎట్లుందో తెలుస్తేనో, మంచినీళ్ళకి ఎంత కోసపడ్డరో తెలుస్తేనేమో మీకు అర్థమవుతుండే. మీరు మెదక్ అంతకుముందు రాకపోతేనే, రామాయంపేట రాకపోతేనే, అసలు ఎప్పుడో చిన్నప్పుడు మీ చిన్నగా చిన్న తలంలో ఎప్పుడైనా అడుగుపడితే పెట్టిండ్రో లేదో మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట మంచినీళ్ళ కోస? మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట కష్టాలు? మీకు ఎట్లా తెలుస్తుంది తెలుస్తుంది ఊర్ల కష్టాలు? ఎట్లుండే డిగ్రీ కాలేజ్ ఎట్లా వస్తుంది? తెలంగాణలో మొత్తం ఎక్కడ ఇవ్వలేదండి, కేవలం రామాయంపేట డిగ్రీ కాలేజ్ ఇచ్చిండు. ఇవాళ వంద మంది పిల్లలు చదువుకుంటున్నారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. మూడు వందల ఇండ్లు కట్టించినాం, రోడ్లకు ముప్పై కోట్లు ఇచ్చినాం. అప్పుడున్న వర్క్స్ కొంచెం డిలే అయితే అయినాయేమో కానీ, అవడంలో టెండర్ ఓపెన్ చేయడంలో ఏమైనా డిలే అయితే అయినాయి కావచ్చు, కానీ ముప్పై కోట్ల రూపాయలు కేసీఆర్ సార్ టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇచ్చినాయి. అసలు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి అనే స్కీమే లేదు. అందుకే నేను రామాయంపేట ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను, దయచేసి గమనించండి. హామీలకే పరిమితమైనరు, ప్రభుత్వం హామీలకే పరిమితమైనరు, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా హామీలకే పరిమితమైనరు. మరి ఇప్పుడు మొన్న జరిగిన వర్క్స్ అన్నీ కూడా, పనులు అన్నీ కూడా టీ టీయూఎఫ్ఐడిసి నిధులన్నీ కూడా కేవలం కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినాయి. దయచేసి వాటిని గమనించాల్సిందిగా మా రామాయంపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. తప్పకుండా వాళ్ళు ఏమైనా అభివృద్ధి చేస్తే welcome చేస్తాం, తప్పకుండా స్వాగతిస్తాం. కానీ కొత్త వర్క్స్కి, కొత్త అభివృద్ధికి బాటలు వేయాలి. ఇప్పటికైనా ఇంకా మూడేళ్ళ టైం ఉంది వాళ్ళకు, సఫిషియంట్ టైం ఉంది. ఇప్పటికైనా ఇవన్నీ బంద్ చేసుకొని, ప్రతిపక్షాలను తిట్టుడు బంద్ చేసుకొని, ప్రతిపక్షాలను కేసులు పెట్టించుడు బంద్ చేసుడు, కొట్టించుడు బంద్ చేయండి ప్రభు. ఎందుకంటే పరిపాలన మీద దృష్టి పెట్టండి. ప్రజలు పదే పదే మోసపోరు, ప్రజలు ఒక్కసారి మోసపోయారు, మళ్ళీ పదే పదే మోసపోరు. కాబట్టి మీరు అభివృద్ధి చేయడం కోసం కృషి చేయండి. మీకు ఎట్లాగో అభివృద్ధి ప్రవృద్ధి శూన్యము, కనీసం కృషి అనే చేయండి. మిమ్మల్ని గెలిపించినందుకు కనీసం ఇక్కడ ఉన్న ప్రజల రుణమనే తీసుకోండి. ఓకే, అందరికీ నమస్కారం. జై తెలంగాణ. టెండర్లు వేస్తాం. టీయూఎఫ్ఐడిసి అనేది ఒక స్కీమ్. ఇగో దాని work list, total work list.
S D F P మొత్తం టోటల్ అన్ని ప్రతి సంఘానికి
S D F కూడా మనం ఎస్టిమేషన్ చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతి సంఘానికి కూడా పెట్టి కేసీఆర్తో ప్రొసీడింగ్ ఇప్పించుకున్నాం. మరి ఏది ఆ ప్రొసీడింగ్ కాపీ? ఇది ఇప్పుడు తీసుకురండి. ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేసీఆర్ సార్ పెట్టిన ఇరవై ఐదు కోట్ల రూపాయలు రామాయంపేట తీసుకురండి. ఆ ఇరవై ఐదు కోట్ల ఎస్డిఎఫ్ ద్వారా తీసుకొస్తే అయ్యో ఇప్పుడు వచ్చిందని నమ్ముతాం.
అది చేస్తుంది.
ఈ ప్రొసీడింగ్స్ పాత ప్రొసీడింగ్లను పట్టుకొని మీరు ఇవి కూడా తేలే, ఇవి తెస్తే సంతోషపెట్టేవాళ్ళం, ఇవి కూడా తేలే, ఇవి క్యాన్సిల్ అయినాయి, ఇవి తెచ్చేటట్లేరు, ఉన్న వాటికి కొబ్బరికాయలు కొట్టు. నేను ఎందుకు ఎందుకు అడుగుతున్నా అంటే ఇన్ని రోజులు పంతొమ్మిది నెలలు అవుతుంది, ఇన్ని రోజులు ఓపిక పట్టినాం. ఎందుకంటే ఇక ఇక వస్తే ఏమో ఇంకా అభివృద్ధి వస్తేమో, రామాయంపేట నిధులు వస్తేమో, మెదక్ వస్తేమో, నిజాంపేటకు వస్తేమో అని ఆశపడ్డాం. ఇంకా వచ్చేటట్టు కనబడతలేవు, పాత వర్కులకే కొబ్బరికాయలు కొడుతుండ్రు. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని మీరు ఈ నియోజకవర్గానికి గతంలో ఎన్ని హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు ఇచ్చి నెరవేర్చే వైపు దృష్టి పెట్టండి. అంతే తప్ప ప్రతిపక్షాలను లేకపోతే ప్రశ్నించిన వాళ్ళను లేకపోతే దూషిస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టిస్తూ బెదిరిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇక ప్రోటోకాల్కి వస్తే ఇక ప్రోటోకాలే లేదు. రెండు రెండు పోలీసు వ్యాన్లు వస్తాయి, ఎమ్మెల్యే గారు వస్తాయి, రెండు వస్తాయి, ఒకటి వెనక ఒకటి ముందు. మంత్రికే వస్తాయి అసలు మాకు తెలిసినంత వరకు ప్రోటోకాల్. అదే సునీతా లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వాళ్ళకు ఒక్క ఒక్కట్లేదు పోలీసు వెహికల్ ప్రోటోకాలే లేదు. గవర్నమెంటు ఉంటే ప్రోటోకాల్ అందరికీ సమానంగా ఉండాలి గవర్నమెంట్ పరంగా. అధికారాన్ని అధికార దుర్వినియోగం చేస్తే ఎట్లా? ప్రోటోకాల్లో కూడా ఒక పద్ధతి ఉంటుంది. అందరు ఎమ్మెల్యేలకు ఇవ్వాలి ప్రోటోకాల్, ఆ ఎమ్మెల్యేలకు లేదు. సునీతా లక్ష్మారెడ్డి గారికి ప్రోటోకాల్ వెహికల్ లేదు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి లేదు, చింత ప్రభాకర్ గారు లేదు. వెహికల్ వచ్చునే ఉండదు, పోలీసు జీపు ముందరనో వెనకనో వస్తాయి, అది ప్రోటోకాల్ వెహికల్ అంటారు. ఇక్కడ రెండు రెండు ఉంటాయి, ఎప్పుడు చూసినా రెండు కనబడుతున్నాయి, మేము అడిగినాం రెండు ఎందుకు కనబడుతున్నాయని. అరే పోలీసులు అంటే వాళ్ళకి చట్టము లా వేరే పనులు అన్నీ ఉంటాయి కదా మండలంలో. ప్రోటోకాల్ విషయంలో కూడా దుర్వినియోగమే. అందుకే ఇప్పటికైనా ఒకటే, ఇవన్నీ ఎవరైతే రామాయంపేట ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని మాటలు చెప్పిండ్రో అంత మోసం చేసిండ్రు, మాటలకే పరిమితమైనరు. అధికారంలోకి వస్తామనుకున్నారో రామనుకున్నారో హామీలు ఇస్తే సరిపోతుంది అనుకున్నారో అర్థం కాలేదు. కానీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, మన ఎమ్మెల్యే గారు కూడా ఇంకా ఆరు వందల ఇరవైకి జర నాలుగు వందల ఇరవైకి జర మించే హామీలు, వాళ్ళకి అది చేస్తాం వీళ్ళకి ఇది చేస్తామని ఇన్ని హామీలు ఇచ్చి వాటి నెరవేర్చకుండా ప్రతిపక్షాలను దుయ్యబడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇబ్బంది పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మా రామాయంపేట ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఏవైతే నిన్న మొన్న జరిగిన వర్క్స్ ఉన్నాయో దయచేసి గమనించండి. అవన్నీ కూడా కేసీఆర్ హయాంలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన పనులే, కొత్తగా చేసింది ఏమీ లేదు, కొత్తగా వచ్చిన పనులే లేవు. ముప్పై కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు ముందుగా టీయూఎఫ్ఐడిసి ద్వారా, ఇరవై కోట్ల రూపాయలు తర్వాత టీయూఎఫ్ఐడిసి ద్వారా తీసుకొచ్చిన పనులకే ఇప్పుడు వర్క్స్ టెండర్ అయి ఉన్నాయి కాబట్టి కొబ్బరికాయలు కొడుతున్నారు. అది కూడా రెండే పంతొమ్మిది నెలల తర్వాత వాళ్ళకి అది కూడా యాదికొచ్చింది. ఇంకా ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చిన కేసీఆర్ వచ్చినప్పుడు మనకు డివిజన్ ఇచ్చినప్పుడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినప్పుడు ఇరవై ఐదు కోట్లు ఇస్తే వాటిని క్యాన్సిల్ చేసింది, అవి కూడా తెచ్చేటట్లేరు. అందుకే దయచేసి గమనించుండ్రి, ఇప్పటికే రెండేళ్ల క్రితం వాళ్ళు చెప్పిన మాటలు విని మోసపోయినాం, మళ్ళా మోసపోవద్దు. అసలు నిజాలు తెలుసుకోండి. వాళ్ళు నిధులు తెచ్చి డెవలప్ చేస్తే ఎవరమైనా welcome చేస్తాం, కానీ నిధులు లేక కేవలం పాత వర్క్స్ తెచ్చిన వాటికే కొబ్బరికాయలు కొడతాం అంటేనైతే ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఆ ఎమ్మెల్యేగా ఆయనను గెలిపించినందుకు ఈ ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకోవాలంటే ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ తీసుకురమ్మనండి, మెదక్ యాభై కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ తీసుకురమ్మనండి, ప్రజలకు కొత్త ప్రొసీడింగ్స్ ద్వారా పనులు చేయమని చెప్పాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Komatpalli Tanda
చెప్తేనైతే అవి అయితే కావని కూడా డౌటే. నెలలు ఏడాదులు కలిసిన అయితే కోమటిపల్లి తాండ రోడ్డు మెడలేసిండ్రు, వేసి ఏడాదైంది.
పడే పడే
ఓ అదే నేనున్నప్పుడే మెటల్ పడ్డది. అప్పుడే మనం ఏంటంటే పాపం వాళ్ళకి కష్టమవుతుంది బిడ్డ తొందరగా వేయమంటే వాళ్ళు అప్పటి మందం మెటల్ చేసి పెట్టిండ్రు. వాళ్ళకి మరి బిల్లులు వచ్చినాయా రాలేదా, లేకపోతే ఆ వర్క్ అవుతుందా కాదా, ఆ కాంట్రాక్టర్ ఉన్నాడా లేడా, ఆ రోడ్ అవుతుందా కాదా, తాండా వాళ్ళు కోమటిపల్లి తాండా నుండి బయటకు వచ్చి వాళ్ళు హాస్పిటల్ గిట్ట పోవాలంటే ఎవరన్నా ప్రెగ్నెంట్ లేడీస్ గిట్ట ఉంటే కూడా రాలేని పరిస్థితి ఆ తాండా రోడ్డుకు ఉంది. దయచేసి గది పట్టించుకోండి. అరే ప్రతిపక్షాల మీద ఇంకేం రోడ్ ఏడుస్తారు బాయ్. ఇరవై రెండు మూడు వందల ఇండ్లు ఇచ్చిన ఒక్కిల్లు ఇయ్యలే, వాళ్ళు ఇచ్చిండ్రా ఒక్కిల్లు ఇయ్యలే అంటాడు. మెదక్లో పన్నెండు వందల యాభై ఇండ్లు కట్టించిన, మా ప్రెస్ మిత్రులకు కూడా ఇచ్చిన, ఈడ కూడా అంతే మూడు వందల ఇండ్లు ఇచ్చిన. అరే ఇండ్ల దగ్గరకు పోదాం పోదామండి, ఇది ఎక్కడి బాధ? ఇండ్లు తెచ్చినా ఇల్లు తేలే అంటావు, నువ్వు తెచ్చిందేం లేదు మళ్ళా. అంటే కేవలం మభ్య మభ్యపెట్టే మాటలు బంద్ చేసి జర ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా, ప్రజలు మరి భవిష్యత్తులో వాళ్ళు ముందుకెళ్లే విధంగా వాళ్ళకు చేదోడు వాదోడు గుండి చేస్తే మళ్ళీ అంటారు. కానీ హామీలకే పరిమితమై, మాటలకే పరిమితమై మరి కార్యకర్తలు, మీ కార్యకర్తలే కొంతమంది చెప్తా ఉన్నారు. ల్యాండ్ అలాట్ చేసి, ల్యాండ్ అలా మెదక్ల పుల్లికోట దగ్గర ల్యాండ్ అలాట్ చేసి, అలాట్ చేసిన ల్యాండ్లో ఫౌండేషన్ వేసి ఆ ప్రొసీడింగ్ కాపీతో సహా ఎనిమిది మెడికల్ కాలేజీలో మెదక్ కూడా ఒకటి వంద సీట్లతో తెచ్చినాం. ఈయన యాభై సీట్లతో దీనికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టింది.
ఇది వంద సీట్లతోని తెచ్చిన మెడికల్ కాలేజ్ ప్రొసీడింగ్. నేను మధ్యలో చెప్తుంటాను, నేను మాట్లాడేటప్పుడు ప్రెస్ మీట్ స్టార్ట్ అయిన తర్వాత విత్ ఆధారాలు, విత్ పేపర్, విత్ డాక్యుమెంటేషన్తోనే మాట్లాడుతున్నాను. గతంలో ఏమైంది, గతంలో ఏం తెచ్చిండ్రు అంటే తెచ్చిన మెడికల్ కాలేజ్ నువ్వు చెప్పుకుంటున్నావు. డిగ్రీ కాలేజ్ తెచ్చినాం రామాయంపేటకు, డివిజన్ తెచ్చి ఉత్త ఒక్కరోజు కూర్చొని పోయినావు నువ్వు. నేను డివిజనే తీసుకొచ్చిన.
Ambedkar కూడా సెవెన్ కరోడ్స్ వచ్చినాయి దాన్ని.
అరే ఇది ఎక్కడిదండి? అవగాహన పెంచుకోండి, పెంచుకొని ఏమేం వర్క్స్ ఉంటాయి, ఏమేం వర్క్స్ తేవాలి, డిపార్ట్మెంట్ల వారీగా ఎటువంటి స్కీమ్స్ ఉంటాయి, ఆ స్కీమ్స్ ద్వారా ఎటువంటి పనులు వస్తాయి, ఆ పనుల మీద ఎట్లా తీసుకురావాలి నియోజకవర్గానికి ఆలోచించండి. ఎంతసేపు వచ్చుడు పాత పాత వర్క్లో కొబ్బరికాయ కొట్టుడు, పాత వర్క్లో కొబ్బరికాయ. మెదక్లో కూడా నాలుగు చౌరస్తాలకు డబ్బులు కే ఇచ్చి చౌరస్తా డెవలప్మెంట్ కోసం అని చెప్పి నిధులు కేటాయించినాం. ఆ నిధులు ఏడవైనా తెలియదు, ఇప్పటివరకు చౌరస్తా ఒక్కటి కాలే చేసిన అని చెప్తాడు.
అంబేద్కర్ స్టాచ్యూ ఇది.
ఈ గీడ హైవే వచ్చింది. అప్పుడు గడ్కరీ గారు ఉన్నప్పుడు కేసీఆర్ సార్తో పాటు పోయి అప్పుడు మనము మెదక్ల పెద్ద రోడ్డు, బోధన్ రోడ్డు, ఎల్కతుర్తి రోడ్డు తెచ్చుకున్నాం. ఆడ కేసీఆర్ ద్వారా ఢిల్లీ వెళ్ళి హైవే వస్తే నేను ఎలక్షన్ల ముందు ఈడ ఇండ్లు పోతున్నాయి, వాళ్ళు పోతున్నాయని విజయవాడ వీళ్ళందరికీ పోతున్నాయని చెప్పేస్తే అది అక్కడికి ఎంపీగా ఎంపీ నిధులు, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మన ప్రమేయం ఉండకుండానే వాళ్ళు లైన్ ఎస్టిమేషన్ వేసుకొని పోతారు, శాటిలైట్ ఎస్టిమేషన్ వేస్తారు. ఇది చేంజ్ అవుతూ వీలంటే నేను చేంజ్ చేయిస్తా. అప్పుడు ఏం హామీ ఇచ్చిందండి? నేను చేంజ్ చేయిస్తా అని చెప్పలే. రామాయంపేట మొత్తం చేంజ్ చేసి లైనే చేంజ్. వాళ్ళ ఫౌండేషన్, నా ఫౌండేషన్, నా వెనకైనా మళ్ళీ వాళ్ళ ఫౌండేషన్. అందుకే.